Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా మండలాధ్యక్షులు లగుడు శ్రీనివాస్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థుల పట్ల జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని నాడు నేడు అనే కార్యక్రమంతో పాఠశాలలు ప్రైవేటు పాఠశాలకు ధీటుగా తయారు చేశారని, విద్యార్థుల్లో నైపుణ్యతను వెలికితీసే విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని పిల్లలకు మరింత చేరువయ్యే విధంగా విద్యా బోధనలో మార్పులు తీసుకువచ్చారని, విద్యార్థుల యొక్క చదువు ఎక్కడా ఆటంకం కలగకుండా వారికి ఎన్నో రకాల సంక్షేమ పథకాలు రూపొందించి వారి యొక్క విద్యార్థుల యొక్క విద్యాభ్యాసానికి తోడ్పాటునిచ్చే దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి అడుగులు వేశారని అన్నారు. అందుకే వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తల్లిదండ్రులు ఓటు వేసి మన పిల్లల భవిష్యత్తుకు మంచి పునాది వేస్తారని కోరుకుంటూ విన్నవించుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ గొర్లి రామచంద్రరావు, మండల వైసీపీ కన్వీనర్ చింతకాయల చిన్నబాబు, వైస్ ఎంపీపీలు కొలుపోలు రమణకృష్ణ, బంటుపల్లి గంగాధర్, తలుపులమ్మ లోవ దేవస్థానం మాజీ చైర్మన్లు లాలం బాబ్జీ, బొంగు ఉమారావు, కోటనందూరు సర్పంచ్ గరిసింగి శివలక్ష్మి దొరబాబు, హైస్కూల్ చైర్మన్ ఉల్లూరి శ్రీను, మండలంలోని వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, మండల విద్యాశాఖ అధికారులు ఏవిఎస్ శ్రీనివాస్, రామశేఖర్, బృందం హెచ్ఎం వేణుగోపాల్, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోటనందూరు జడ్పీ హై స్కూల్లో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎంపీపీ గారికి, ఎందుకంటే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ విద్యార్థులకి ట్యాబుల పంపిణీ కార్యక్రమానికి ప్రతి గ్రామంలో ఉన్న స్కూళ్ళకి మేము అటెండ్ అవ్వడం జరుగుతుంది. గతంలో ఇటువంటి విద్యా వ్యవస్థలో ప్రక్షాళన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు విధి విధానాలన్నీ రూపుదిద్ది స్కూళ్ళన్నీ కూడా ప్రతి గ్రామంలోని ఎన్ని స్కూళ్ళు ఉంటే అన్ని స్కూల్ని కూడా నాడు నేడులో భాగంగా ఆ స్కూళ్ళన్నీ అభివృద్ధి చేసి పిల్లలకు యూనిఫామ్లు, బుక్స్, అలాగే ఆ తల్లిదండ్రులకి వాళ్ళ చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో అమ్మఒడి రూపంలో కూడా వాళ్ళకి చేయూతను అందిస్తున్నారు. అలాగే మంచి ఫుడ్ అందిస్తున్నారు. ఇటువంటి మెరుగైన వసతులు మీకు ఎందుకు కల్పిస్తున్నారంటే మీరు మంచిగా చదువుకొని మీరు ప్రయోజకులు అవుతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. విద్యార్థులు విద్యార్థినులు మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి చదువు చదువుకోవాలని సదుద్దేశంతో నాడు నేడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించక ముందు, పరిపాలించిన తరువాత ఎలా ఉందనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. అందుకు తగ్గట్లుగానే స్కూళ్ళన్నింటినీ ఆధునీకరించడం, బిల్డింగ్లు అవి టైల్స్ వేయించడం, అలాగే మంచినీటి వసతి కల్పించడం, అలాగే విద్యార్థులు మంచి చదువు చదువుకోవాలి, ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా, అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా అంటే డబ్బు డబ్బున్న వాళ్ళే చదివించుకోగలరు, వాళ్ళకే ఈ ట్యాబ్స్, ఈ ల్యాప్టాప్స్ లేకపోతే సెల్స్ ఉంటాయి, లేని వాళ్ళకి ఉండవు. కానీ జగన్ గారు ఏమనుకున్నారు, డబ్బున్న వాళ్ళతో సమానంగా ఈ పేద మధ్యతరగతి పిల్లలు సమానంగా చదువుకోవాలి, వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదగాలి అనే సదుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బైజూస్ అనే విద్యా సంస్థతో ఒప్పందం చేసుకొని మరి ఈ ట్యాబ్ ఈ ట్యాబ్స్ మీకు అందివ్వడం జరుగుతుంది. అంటే వారితో సమానంగా మీరు కూడా మంచి మంచి చదువులు చదువుకోవాలి. మీలో ఎంతమంది ఇంజనీర్లు అవుతారో, డాక్టర్లు అవుతారో, లాయర్లు అవుతారో, లేకపోతే సైంటిస్టులు అవుతారో, మీ తాలూకా పనితనాన్ని, మీ తాలూకా చదువుని, మీ తాలూకా పట్టుదలని బట్టి మీ స్థాయిలు మీరే నిర్ణయించుకోబడతారు.
జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య మా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఎప్పుడో మా సెంటర్లోనో లేకపోతే ఆఫీసుల్లోనో ఎక్కడో పెట్టడం జరిగేది. కానీ ఈరోజు ప్రత్యేకంగా మా స్కూల్లోనే ఎందుకు పెడుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల మీద అంత శ్రద్ధ చూపిస్తున్నారు. ముఖ్యంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబుల పంపిణీ కూడా ఈరోజే లాంచ్ చేయడం జరు- జరుగుతుంది. అంటే నాడు నేడు తీసుకొని పిల్లల కోసం ఎంత శ్రద్ధ చూపిస్తున్నారనేది ఈ కార్యక్రమాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచన చేయొచ్చు. అదేవిధంగా అంటే రాజకీయాల గురించి ఇక్కడ మీకు చెప్పకూడదు, కానీ ఆ అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు ఇలాంటి ట్యాబ్లు కానీ కంప్యూటర్లు కానీ ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన పరిపాలన అంతా పూర్తి అయిపోయినా కానీ ఎక్కడా మీరు గుర్తుకు రాలేదు. కారణం ఏంటంటే మీకు ఓట్లు లేవని. ఆయన ఓట్లు ఉన్నవాడికే పని చేయడు, ఇంకా ఓట్లు లేనివాడికి ఏం పని చేస్తాడు? కానీ మీ దగ్గర ఒక ఆయుధం ఉంది, మీ జగన్ మావయ్యని రేపు ముఖ్యమంత్రిని చేయడం కోసం మీ దగ్గర సరైన ఆయుధం ఉంది. ఆ ఆయుధం ఏంటంటే మీ తల్లిదండ్రులు, మీ బంధుమిత్రులు, పెద్దవాళ్ళందరూ కూడా జగన్ గారిని గెలిపిస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, ఈ ఐదేళ్లలోనే ఇంత మార్పు వచ్చింది, మరో పది పదిహేను ఏళ్ళు ఆయన ఉంటే మేము మంచి ఉద్యోగాల్లో స్థిరపడడానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ తల్లిదండ్రులకి మీరు ఒప్పించి రేపు రాబోయే ఎన్నికల్లో మన మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారిని గెలిపించడానికి మీ వంతు మీరు కృషి చేయాలి.
దాన్ని ఉపయోగించుకోవడం కూడా మన బాధ్యత. మీ పిల్లలందరూ కూడా మంచి ప్రయోజకులయ్యి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మీ తల్లిదండ్రులకి, మీ గ్రామానికి అందరికీ కూడా మంచి పేరు తేవాలని తెలియజే తెలియపరుస్తూ ఈ అవకాశం.